ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి రెండు కూడా ముర్రలతో ఉన్నాయి, కాయలతో రెండు కూడా రెండు పళ్ళ బ్లాక్ కార్డ్ ఫ్రెండ్స్.
లే రెండు రెండు పళ్ళు.
మరి దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. రెండు రెండు పళ్ళల్లో ఉన్నటువంటి దేశపు దూడలు కనిపిస్తున్నాయి మనకు. ముర్రలు అయితే దంచినారట. ఏం చెప్తున్నారు ప్రస్తుతం కాడి రేటు?
ఒకటి పదహైదు చూపినారు.
ఒకటి పదహైదు, one lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. సాగినాయా దూడలు? సేదానికి భరోసా బాగున్నాయా?
సాగిన గుంట గుంటకలో పోతున్నా.
గుద్దల బండి గుంటకులు పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎరిగేరి.
ఎరిగేరి వాసెస్లో. ఏది మండలం ఎరిగేరికి?
కోతనం మండలం.
కౌతాల మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
వెంకటేష్. Six three double zero seven triple four five seven.
Six three double zero seven triple four last five seven. Right friends, మనం చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి మనకు.
ఎద్దులు చూసి మాట్లాడు.
రైట్, ఓకేలేండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ముర్రలైతే లేవట, మరొకసారి చెప్తున్నా, మరి మాట్లాడుకోవచ్చు నేరుగా.